నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారణ హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమునా. నీ రక్త ప్రభావమున నా రోత హృదయంబును, నీ రక్త ప్రభావమున నా రోత హృదయంబును పవిత్రపరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి పవిత్రపరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారణ హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమునా. జాగరూకుడనైతి నీ ఆశ్రయము విడచి, జాగరూకుడనైతి నీ ఆశ్రయము విడచి, కరుణారసముతో నాకై కనిపెట్టితివి తండ్రి, కరుణారసముతో నాకై కనిపెట్టితివి తండ్రి, ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారణ హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమునా.
వికసించే విశ్వాసంబు వాక్యమును చదువగనే, వికసించే విశ్వాసంబు వాక్యమును చదువగనే, చేరితి నీదు దారి కోరి నడిపించుము, చేరితి నీదు దారి కోరి నడిపించుము. ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారనా హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమునా. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండునట్లు, ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండునట్లు, ఆత్మాభిషేకము నిమ్ము, ఆత్మీయ రూపుండా, ఆత్మాభిషేకము నిమ్ము, ఆత్మీయ రూపుండా, ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారనా హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమునా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు దినదినము ధ్యానం చేస్తూ ఆత్మీయ మేళ్లు పొందుతున్న మనకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియచేస్తున్నాను. మనలో కలిగింపచేసిన ఈ ఆత్మ ప్రేరణ మన హృదయాలకు, మన జీవితాలకు ఆశీర్వాదకరంగా, ఆనందకరంగా ఉండాలని కోరుకుంటూ దేవుని అనుగ్రహము చొప్పున అనుదినము ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా మరి వాక్యపు నేపథ్యంలో మన జీవితాన్ని కొనసాగించుటకు దేవుడు మనతో మాట్లాడుతుండగా రండి, ఆశతో ఆలకిద్దాం, ఆయన వాక్యాన్ని అనుసరిద్దాం, ఆయనతో కలిసి దినమును కొనసాగింపచేద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి మీరు దినదినము ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తున్నాం. మీ ప్రోత్సాహంలో మేము కొనసాగుతున్నాం. మీ వాక్యం ద్వారా మేము ప్రోత్సహించబడుతున్నాం. నీ మాటల చేత తృప్తిపరచబడుతున్నాం. మరొక నూతన దినం నీ వాక్యం వినుటకు నిరీక్షిస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, నేటి కొరకు మీరు సిద్ధము చేసిన లేఖన భాగాన్ని మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. స్నేహితులారా, దేవుని దయా సంకల్పాన్ని బట్టి పద్దెనిమిదవ కీర్తన ముగించగలిగాం. మరి చాలా దినములు పట్టి పట్టింది కదా. మరి యాభై వచనాలు కలిగిన ఆ వాక్య భాగాన్ని ధ్యానం చేయటానికి దాదాపు యాభై రోజుల వరకు పట్టింది మనకి. మరి ఈ క్రమంలో ఆ కీర్తన ముగించి మరొక నూతన కీర్తన పంతొమ్మిదవ కీర్తనలో రావటానికి దేవుడు అనుగ్రహించిన ఈ అవకాశం బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ప్రారంభ దినం కాబట్టి మరి కొంత ఉపోద్ఘాతాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనకు ఆ కాంటెక్స్ట్ కానీ లేకపోతే ఆ సందర్భము లేకపోతే ఆ భావ వ్యక్తీకరణకు అనుకూలమైన స్థితిగతులు ఏవి కూడా మనకు స్పష్టంగా కనిపించవు కనిపించవు. అక్కడ రాయబడ్డ మాట కేవలము ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. నేను గతంలో కూడా చెప్పాను, ప్రధాన గాయకునికి అన్నప్పుడు దావీదు రచయిత, అదే రీతిగా వాయిద్య కళాకారుడు సంగీత ప్రావీణ్యం కలిగి చక్కగా పాటలు కూడా పాడగలడు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ప్రధాన గాయకునికి ఈ పాటను అందించాడు అంటే దానికి కారణం ఏంటంటే, ఆలయములో ఆరాధనలో ఆ సంగీత బృందాన్ని నడిపించే ఆ సంగీత నాయకుడు ప్రధాన గాయకుడు. కాబట్టి ఆలయములో ఎవరు ఆరాధన కొనసాగింపజేస్తారో లేవీలు. ఆ లేవీలు కూడా ఒక వర్గం. కాబట్టి తాను రాజుగా రాజు అయినప్పటికీ కూడా ఆలయంలోకి వెళ్ళి చొరవగా వెళ్ళి అక్కడికి వెళ్ళి దేవుని స్తుతించే ఆ అవకాశాలు ఆనాటి కాల పరిస్థితులు లేవు. ఎందుకంటే అది లేవీలకు చెందింది. కాబట్టి దావీదు రాసిన చాలా కీర్తనలు అవి ఆలయములో పాడే కీర్తనలు అయితే ప్రధాన గాయకునికి అందించాడు. అలా కాకుండా కొన్ని వ్యక్తిగతమైన కీర్తనలు, స్తుతి కీర్తనలు కానీ, లేకపోతే లామెంటేషన్స్ కానీ, పశ్చాత్తాప కీర్తనలు కానీ, విజ్ఞాపన కీర్తనలు కానీ, అవి దేవునితో స్వయంగా మొరపెట్టుకుని అవి పర్సనల్ పర్సనల్ సాంగ్స్. అవి ఇవి సమాజానికి సంబంధించినవి. అనగా సమాజాన్ని ప్రోత్సహించడానికి, ప్రేరేపించడానికి, దేవునికి స్తుతులు చెల్లించడానికి, కృతజ్ఞత తెలియచేయడానికి ఒక సామాజిక భావనతో వ్రాసిన కీర్తనలు. కాబట్టి అవి ఆలయములో సంగీత కళాకారుల చేత అవి పాడదగిన కీర్తనలు. కాబట్టి ప్రధాన గాయకుని అనే ఆ మాట వాడబడ్డప్పుడు ఆ గాయకునికి దావీదు అందించిన కీర్తనగా మనము భావించేందుకంటే ఎందుకంటే అది దావీదు కీర్తన, దావీదే రాశాడు, రచయిత దావీదే, ఆ విషయంలో ఏమాత్రం తేడా లేదు. అలాగే ఎప్పుడు రాసి ఉంటాడు అన్నదానికి కూడా ఒక నిర్దిష్ట కాలాన్ని మనము బేరీజు వేయలేం. రెండు కాలాలు చెప్పవచ్చు. మొదటిది, దావీదు రాజుగా అభిషేకించబడక ముందు అతడు గొర్రెల కాపరిగా ఎక్కువగా అడవుల్లో అరణ్యాల్లో ఉంటూ వచ్చాడు. మరి ఆనాటి కాల పరిస్థితుల్లో ఈ కాపరులు అనేవారు గొర్రెలను తీసుకుని మేతగల పచ్చిక గల స్థలాలకు వెళ్ళినప్పుడు అక్కడ మాసాల కొద్దీ అక్కడే ఉంటారు, అక్కడే పండ్లు ఫలాలు తింటూ ఉంటారు. ఆ గొర్రెలకు మేకలకు కావాల్సిన మేత ఎక్కడ ఉందో అక్కడే, ఎందుకంటే అది ఎడారి ప్రాంతం కాబట్టి అన్ని చోట్ల మేత దొరకదు. మనకు యోసేపు వృత్తాంతంలో కూడా మనకు కనబడుతుంది కదండి, అన్నలు ఆ పశువులు మేపుకోవడానికి పోయినప్పుడు అన్నల కొరకు ఆహారం తీసుకెళ్తాడు యోసేపు. సో ఆ రీతిగా వారాలు కానీ మాసాలు కానీ గొర్రెలు ఎక్కడుంటే అక్కడ, గొర్రెలు ఎక్కడుంటే అక్కడ వాటితో కలిసి సహవసించడం, వాటి భద్రత, వాటి బాధ్యత, వాటి పోషణ, ఇవన్నీ కూడా కాపరి చూసుకోవాలి.
సో ఈ నేపథ్యంలో మాసాల తరబడి క్షమించండి మాసాల తరబడి ఆ అడవిలో అరణ్యంలో ఉండాలి కాబట్టి అతను సేద తీర్చుకునేది ఎక్కడంటే మరి ఆ పచ్చిక బయళ్ళలో ఎక్కువ నిద్రపోతుంటారు. పగటి వేళ చెట్ల నీడలో విశ్రమిస్తారు, రాత్రి వేళ చెట్ల నీడలో విశ్రమించరు. ఎందుకంటే ఆ రాత్రి వేళ ఆ చెట్ల మీదకి పక్షులు వస్తాయి, రాత్రులు ఆ చెట్ల మీదకి పక్షులు వస్తాయి. కాబట్టి ఆ చెట్ల కింద పడుకుంటే పక్షులు వేసే రెట్ట వారి మీద పడుతుంది కాబట్టి రాత్రి వేళ ఆ చెట్ల కింద పడుకోరు. పగలు మాత్రమే ఎండ తీవ్రతను బట్టి చెట్ల కింద విశ్రాంతి తీసుకుంటుంటారు. కాబట్టి ఈ అరణ్యములో, ఈ అడవుల్లో ఈ పశువులను మేపుకొని వెళ్ళినప్పుడు, గొర్రెలు మేపుకొని వెళ్ళినప్పుడు, అతను రాత్రి వేళ పడుకున్నప్పుడు పైన ఆకాశాన్ని చూసినప్పుడు ఆ ఆకాశంలో ఉన్నటువంటి ఆ నక్షత్ర మండలం యొక్క ఆ బ్యూటీని, ఆ ఆన సంతోషాన్ని, లేకపోతే ఆ ఆ అందాన్ని చూసినప్పుడు తెలియకనే కొన్ని భావాలు వస్తుంది. ఎందుకంటే స్వతహాగా అతడు కవి కాబట్టి. కాబట్టి ఈ కీర్తనలో అదే రీతిగా ఎనిమిదవ కీర్తనలో రెండు చోట్ల పొందుపరచబడ్డ అంశాలు మనం జ్ఞాపకం చేసుకుంటే రెండు చోట్ల కూడా ఈ ఆకాశం గురించిన వివరణ మనకు కనబడుతుంది. ఆకాశం గురించిన వివరణ కనబడుతుంది. ఆ ఎనిమిదవ కీర్తనలో కూడా నీ చేతి పనిన నీ ఆకాశములను నీవు కలగచేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు ఏ పాటి వాడంటూ యెహోవా మా ప్రభు ఆకాశములలో నీ మహిమను వివరించువాడా. So heavens declare the glory of God, declaration. So ఆ స్పష్టతనగా ఆయన ఆకాశం వైపు చూసినప్పుడు ఆకాశ విశాలములో కనిపించిన ఆ ఆ ఖగోళ మండలములో ఉన్నటువంటి చంద్ర నక్షత్రాదులను వీక్షించినప్పుడు వాటి యొక్క వెలుగు కానీ, వాటి యొక్క కదలికలు కానీ, వాటి యొక్క అందమైన పొంది పొందిక కానీ ఇవన్నీ చూసినప్పుడు నిజంగా భావ కవిత్వం నోటి వెంట వస్తుంది. ఈ రెండు చోట్ల రెండు కీర్తనలు కూడా ఈ మాటలు మనకు ఆకాశంలో నీ మహిమను కనపరుచువాడా, వివరించువాడా అంటాడు. అనగా దేవుని మహిమను వివరించటానికి, వర్ణించటానికి భౌతిక సంబంధమైన పరిజ్ఞానము కానీ పరిధి కానీ సరిపోదు. ఎందుకంటే దేవుడు beyond this globe, beyond this globe. ఈనాటి కాల పరిస్థితుల్లో భూమండలం కదండి ఒక గ్లోబ్. దేవుడు భూమిని నిర్మించాడు, అందులో సమస్త జీవరాశిని చేశాడు.
కానీ దేవుడు ఈ భూమండలంలోని వాడు కాదు కదండి, బియాండ్. ఇటువంటి మండలాలు గోళాలు ఎన్ని ఉన్నాయి? మానవులు కనిపెట్టగలిగినవి కొన్ని, కనిపెట్టలేనివి చాలా ఉన్నాయి కదండి. సో ఈ భూ పరిధికి అతీతమైన వాడు ఆయన కాబట్టి ఆయన వివరించాలన్నా, ఆయన మహిమను తెలుసుకోవాలన్నా కానీ పైనున్న ఆకాశ మండలంలో కొంత సూచనలు ఇస్తాయి, అవి కూడా పరిపూర్ణంగా కాదు. ఆకాశంలో నీ మహిమను వివరించువాడా అనే మాటను బట్టి. సో నేపథ్యం బహుశా ఆ కాలం అన్నది చాలామంది పండితుల భావన. అలాగే సౌలు చేత తరమబడ్డ కాలంలో కూడా అతడు అరణ్యంలోనే ఎక్కువగా సంచరించాడు. సౌలు చేత తరమబడ్డ కాలంలో కూడా కొండలకు వెళ్ళాడు, అరణ్యాలకు వెళ్ళాడు, చాలా అరణ్యాలకు సంచరించాడు. సో ఆ సమయంలో కూడా తాను దాక్కోవటానికి, లేకపోతే తాను సెద తీర్చుకోవటానికి, శత్రువులు వస్తే పారిపోవటానికి వీలుగా పచ్చిక బయళ్ళే. గుహల్లో దాక్కుంటే శత్రువు గుహల్లోకి వచ్చాడంటే అక్కడ హతమైపోతారు. కాబట్టి సౌలు గుహలో దాక్కున్నట్టుగా ఉంది కదండి. సో దావీదు మరి చాలా సందర్భాలు అఫ్కోర్స్ అదుల్లాం గుహలో ఉన్నాడు దావీదు కొంతకాలం. కానీ గుహలో ఉన్నప్పటికీ, గుహ వెలుపల ఉన్నప్పటికీ కూడా పచ్చిక బయళ్ళు, ఆ అరణ్యవాసం, ఆ సమయంలో కూడా, ఆ సందర్భంలో కూడా దేవుని కీర్తిస్తూ, దేవుని కొనియాడుతూ ఆయన సేద తీర్చుకునబడే సమయంలో ఆ ఆకాశం వైపు చూచి వివరించి వర్ణించి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆశ్చర్యం కలిగించే ఒక అంశం ఏంటంటే, ఈ రెండు చోట్ల కూడా, అనగా ఈ ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన రెండు చోట్ల కూడా ఆకాశములలో అనే మాట వాడబడింది, ప్లూరల్ వర్డ్ వాడబడింది. ఆకాశములు అనే ఆ ఆ పరిజ్ఞానం, అనగా ఆకాశములు ఉన్నాయి అన్న పరిజ్ఞానం మానవునికి ఎప్పుడు తెలుసు, ఎలా తెలుసు చెప్పండి? మానవుడు ఎప్పుడు కనుగొన్నాడు? సో ఆ దావీదు ఆ కాలంలోని ఆకాశములు అన్నాడంటే ఆ జ్ఞానం ఆయన ఇచ్చిందే కదా, శాస్త్రజ్ఞులు పరిశోధన ద్వారా కనుక్కున్నది కాదు కదా. అప్పటికి అంత శాస్త్ర పరిజ్ఞానం కూడా లేదు కదా. సో ఆకాశములు అనే మాట మనకు తెలిసినంత వరకు, మనకు మనము మనము తెలుసుకోదగినంత వరకు ఈ పైనున్న ఆకాశము, అనగా ఈ భూమండలము యొక్క పై విశాలం, అది మనకు కనిపించే ఆకాశం. ఇటువంటి ఈ మండలాలు, ఈ గోళాలన్నీ చాలా ఉన్నాయి, వాటిపైన మరొక ఆకాశం కదండి. అవన్నీ శూన్యంలో వేలాడుతున్నాయి కదా. ఆ తర్వాత దేవుని సింహాసనం.
కాబట్టి అనగా మనకు మన మేధస్సుకు అందినంత వరకు ఈ మూడింటిని కనిపెట్టవచ్చు. అందులో మధ్యాకాశంలో ఆయన వస్తాడన్నది మరొక భావన. కానీ ఎన్ని ఆకాశాలు ఉన్నాయో, ఎన్ని తెరలు పొరలు ఉన్నాయో మనకు తెలియదు, బియాండ్ our imagination. కాబట్టి దావీదు మనకు బోధిస్తుంది, తెలియచేస్తుందంటే కనిపించే కనిపించే ఆ భూమండలం యొక్క ఉపరితలము ఉపరితలము కనిపిస్తుంది. కానీ అది మాత్రమే కాదు, అంతకు మించి చాలా ఉన్నాయి అనడానికి ఆకాశములు అనే పదాన్ని వాడాడు. ఆకాశములు అనే పదాన్ని నేను ఇంకా ఆ టెక్స్ట్లోకి వెళ్ళలేదండి, ఓన్లీ ఇంట్రడక్షన్ మాత్రమే చెప్తున్నాను, టెక్స్ట్లోకి ఇంకా వెళ్ళలేదు. సో ఈ పంతొమ్మిదవ కీర్తన, ఎనిమిదవ కీర్తన ఈ రెండింటి గురించి ఆ పండితులు ఏమని వివరించారంటే, ఎనిమిదవ కీర్తన సాయంకాల వేళ సాయంకాల వేళ సూర్యుడు అస్తమించే ఆ సమయంలో ఆ కిరణాలు భూమి మీద పడుతున్నప్పుడు ఆ బ్యూటీని చూచి ఆయన వర్ణించాడు అనే భావన చాలామంది భావిస్తారు. అదే రీతిగా పంతొమ్మిదవ కీర్తన ఉదయకాలం వేళ వేకువజామున సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు సూర్యకిరణాలు, ఉదయానికి అస్తమయానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఉదయించే అనుభవాల మధ్య ఆ సూర్యుని కాంతి, ఆ ఉదయించే సూర్యుని కాంతి ఆకాశ మండలం మీద తేజరిల్లుతుంది. The rays goes upon the sky. ఆ ఆకాశంలోనికి ఇట్లా ఇట్లా చొచ్చుకుని వస్తాయి రేస్. అదే అస్తమయ సమయంలో ఆ కిరణాలు పైకి కొంత ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఈ నేల మీద ప్రసరిస్తూ ఉంటాయి. మనం సాయంకాల వేళ సముద్ర తీరానికి వెళ్తే ఆ సముద్ర కెరటాల మీద ఈ సముద్ర ఈ సూర్యుని కిరణాలు అవి తలుకు తలుకును మెరుస్తూ ఉంటాయి. సో సాయంకాల సమయానికి ఉదయకాల సమయానికి ఉన్న ఆ బ్యూటీని బ్యూటీలో తేడా ఉంటుంది. సో కాబట్టి ఆ ఎనిమిదవ కీర్తన సాయంకాల వేళని, పంతొమ్మిదవ కీర్తన ఉదయకాల వేళని భావించి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కీర్తనను అనగా పంతొమ్మిదవ కీర్తన మూడు భాగాలుగా విభజిస్తే మొదటి ఆరు వచనాలు మొదటి ఆరు వచనాలు దేవుని మహిమ వర్ణన, అనగా బియాండ్ the globe, ఆ ఆకాశ మండలము, ఆ మహిమ వర్ణన కనబడుతోంది. అలాగే ఏడు నుంచి పదకొండు వరకు దేవుని ధర్మశాస్త్రము, దేవుని ధర్మశాస్త్రము అనగా డివైన్ కాన్స్టిట్యూషన్ గురించిన వివరాలు అక్కడ మనకు పొందుపరచబడి, ఎందుకన్నది మనము ఒక్కొక్కటి ధ్యానం చేస్తున్నప్పుడు నేను తర్వాత చెప్తాను. అలాగే పన్నెండు నుంచి ఆ చివరి వరకు పద్నాలుగు వరకు ఏ వర్డ్ ఆఫ్ కన్ఫెషన్, ఆ కన్ఫెషన్ కనబడుతుంది. సో ఈ క్రమంలో మరి కొన్ని దినాలు, కొన్ని వారాలని నేను చెప్పలేను, కానీ కొన్ని దినాలు పంతొమ్మిదవ కీర్తనను ఒక క్రమంలో ధ్యానం చేద్దాం. రేపు దేవుని చిత్తమైతే మొదటి వచనం ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న దీవెనకర అనుభవాలు బట్టి, వాక్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ ఉపదేశంలో ప్రభా మేము ఎదుగుతూ వర్ధిల్లుతూ జ్ఞానాన్ని పెంపొందింప చేసుకుంటూ నీ గొప్పతనాన్ని గుర్తించి కీర్తించగల అనుభవాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడిని దీవించును గాక.